ఇప్పుడు
You have to be determined to do it.
Yes, కష్టపడేటప్పుడు ఇష్టంగా ఉన్న పని ఎప్పుడు కష్టం అనిపించదు, ఎంకరేజింగ్ ఉంటుంది.
అసలు ఒకసారి I tell you, ఒకసారి ఏమైందంటే రెండరింగ్ పెట్టాం. రెండరింగ్ ఆబ్వియస్లీ 20 hours 18 hours అలా పడుతుంది. పెట్టేసాం. పెట్టేసిన తర్వాత ఏం చేయాలో అర్థం కాలే. ఖాళీగా ఉంటాం అని చెప్పి వెళ్ళి రాత్రి రాత్రి ఇంకో షార్ట్ ఫిల్మ్ చేసుకొచ్చాం.
ఇది రెండరింగ్ పెట్టి.
మరి చాలా ఒకసారి అలా ఒక షార్ట్ ఫిల్మ్ చేయడానికి వెళ్తుంటే వర్షం పడింది. ఏటీఎం దగ్గర ఆగాం. ఇక్కడ ఏదో తీసేద్దాం అని చెప్పి ఏటీఎం దగ్గర ఒక 2 నిమిషాలు తీసాం. ఎందుకు ఖాళీగా ఉండవు, ఎందుకు అయిపోయింది. కంటెంట్ ఉందా లేదా ఏంటనేది అనవసరం, జస్ట్ do it.
అదేలే, But వైజాగ్లో ఇన్ జనరల్గా వైజాగ్ అనే వాతావరణమే చాలా యాక్టివ్ అట్మాస్ఫియర్ వైజాగ్. బట్ నీ టైంకి ఇప్పుడు ఇంకా బాగా డెవలప్ అయింది, కానీ ఏం లేదు.
ఇప్పుడు కానీ అప్పటికి అసలు ఏం లేదు. అంటే ఇప్పుడు కూడా ఏంటంటే అప్పుడు మేము స్టార్ట్ చేసిన షార్ట్ ఫిల్మ్ చేసే వాళ్ళు ఎవరు లేరు అసలు. ఫస్ట్ స్టార్ట్ చేసిన. సో అప్పుడు ఏంటంటే అందరూ కూడా చాలా సపోర్ట్, ఇప్పుడు బాగా చేసుకుంటున్నారు కదా. ఇప్పుడు కమర్షియలైజ్ అయిపోయారు, everybody is doing it.
కమర్షియలైజ్ అయిపోయింది.
ఇప్పుడు హైదరాబాద్ ఎలా ఉంటుంది మనకి, ఇక్కడికి వెళ్ళి కెమెరా పెడతారంటే డబ్బులు ఇవ్వాలి.
అవును, ఏదో పాపం చేసుకుంటున్నారులే.
అప్పుడు అలా ఉండేది కదా. యా, అప్పుడు మేము RK బీచ్లో రోడ్డు మధ్యలో షూట్ చేస్తే పోలీసు వస్తే షార్ట్ ఫిల్మ్ చేసుకుంటున్నాం అంటే జాగ్రత్తగా చేసుకుంటున్నాం అని చెప్పి వెళ్ళిపోయారు. సో ఇప్పుడు అంటే అడుగుతారు పర్మిషన్ ఏది, కెమెరా పట్టుకొని.
అవును,
అప్పుడు అసలు అదేం లేదు.
అంటే షార్ట్ ఫిల్మ్ అంతా వరల్డ్ వైడ్ ఫేమస్ అయిపోయింది ఇప్పుడు.
అది వరల్డ్ వైడ్ ఇప్పుడు అయిపోయింది.
అవును, అప్పుడు యూట్యూబ్లు కూడా కొత్త కదా అసలు.
అప్పుడు అసలు ఎవరికి తెలియదు అసలు అక్కడ షార్ట్ ఫిల్మ్ అనే కాన్సెప్ట్ ఏంటి. యా, నేను షూట్ చేయాలి లొకేషన్ అంటే లేదు వైజాగ్లో.
ఓకే, ఎంత ఒక 100 వరకు చేసావా షార్ట్ ఫిల్మ్స్?
నేను 52 చేశానండి.
ఓకే
నేను 52 షార్ట్ ఫిల్మ్స్.
ఓకే. సో
ఆ తర్వాత రామ్మోహన్ గారు పిలిచారు. That was my only thing. అంటే ఆ తర్వాత ఏంటంటే I decide ఇక్కడికి వచ్చి వెతుక్కోవడం కంటే నన్ను ఎవరో ఒకరు గుర్తుపట్టే వరకు I keep making. I end up making 52 short film. తర్వాత రామ్మోహన్ గారు recognise me, asked me to come and immediately jump up and took opportunity.
అంటే అక్కడ మీ స్ట్రగుల్ ఇండస్ట్రీలో పడాల్సిన స్ట్రగుల్ అంతా నువ్వు అక్కడ పడిపోయావు అంతే.
అక్కడ పడిపోయాడు. బట్ కాకపోతే ఏంటంటే అక్కడ ఎంత స్ట్రగుల్ పడినా సరే ఎంజాయ్ చేసాం స్ట్రగుల్.
అదే, that's what I'm saying. కష్టంగా ఇష్టంగా ఉన్నప్పుడు కష్టం అనిపించదు కదా, ఎంజాయ్ చేస్తూ చేస్తారు మీకు నచ్చిన పని.
యా, చాలా ఎంజాయ్ చేసాం సార్.
అదే మిమ్మల్ని చదవమంటే అప్పుడు వస్తుంది.
యా, అది ట్రూ.
కష్టపడి నువ్వు ఐఏఎస్కి వెళ్ళి అన్నారనుకో, అప్పుడు వస్తుంది తగు.
అది ఐఏఎస్ అంటే మైండ్ సెట్ అంత యంగ్ ఏజ్లో ఫిక్స్ అయిపోయిన తర్వాత సో సడన్గా ఇంకేదన్నా చేయమంటే I think it's little difficult.
ఓకే, బట్ ఇది Difficult, little కాదు, నరకమే అది 100%. నచ్చని పని చేయడం అంటే. బట్ ఇది ఈ క్యూ అంటే ఈ క్యూ నేను యాక్టర్ అవ్వాలో డైరెక్టర్ అవ్వాలో, ఫర్ what ever director అవ్వాలి, అసలు అది ఎక్కడి నుంచి వచ్చింది నీకు?
Director అవ్వాలి.
ఎక్కడి నుంచి జనరేట్ అయింది idea?
That's a long story. It's అంటే అప్పుడు నాకు అంటే అరౌండ్ ఆ టైం నా ఫస్ట్ షార్ట్ ఫిల్మ్ చేసిన టైంలోనే I had bipolar. I was a severe bipolar patient. Because of that psychologist I got out of it. I never used step out of my room. It was for around I think 8 months, 1 year అనుకుంటా. My dad was like, he used to treat me, అంటే ఆయన సెషన్స్ చేసేవారు నాకు ఇంట్లోనే. బట్ నేను రూమ్లో బయటకు వచ్చేవాడిని కాదు. But that phase helped me a lot because the only thing I used to sit in my room and do was watch films.
Okay.
International cinema ఇవి అవి అన్నీ చూసేవాడు అనమాట. సో ఆ తర్వాత ఏంటంటే, అండ్ it's అంటే బైపోలర్ అంటే సివియర్ కూడా కాదు. I think it's initial stage అనుకుంటా.
Initial
సో I mean psychiatry పట్టుకెళ్తే diagnose that. My dad said already పట్టుకెళ్తే అనవసరంగా టాబ్లెట్స్ వేస్తారు, I only take care. So he only took care of me and whatever it is. అంటే ఒక నాకు ఏది కావాలంటే అది జాగ్రత్తగా చూసుకున్నారు. నన్ను రూమ్లో బయటకు వచ్చేవాడు చాలా రేర్ అనమాట రూమ్లో బయటకు రాదు. He gave my space. I watch films. నాకు ఎందుకో తెలియదు, after that I wanted to tell a story. ఒక కథ చెప్పాలి. So I started thinking of different stories, and during that time I watched this film called Memento, Christopher Nolan second film అది. So when I watched that film, that was when I understood కథ అంటే అనగనగా ఒక రాజు అని మొదలెట్టక్కర్లా, సో స్క్రీన్ ప్లే అనేది ఒకటి ఉంటుంది అనేది ఆ సినిమా చూస్తే నాకు అర్థమైంది. So then I started experimenting with my writing. So అంటే ఈ సీన్ ఎక్కడ ఉండొచ్చు, ఆ సీన్ ఎక్కడ ఉండొచ్చు, as long as it makes sense and it thrills the audience, it's good enough. That is what screenplay is.
అదే, Interesting గా ఉంటే చాలా. అదే చూసాను.
Memento చూసారా మీరు? Yeah, so it start from the last scene and it ends with the first scene.
అవును.
నాకు అప్పుడు నాకేంటంటే ఇంకా it's strength అనమాట. సో అప్పుడు ఏమైందంటే మాకు ఫస్ట్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్లోని నేను, మమ్మీ, మా డాడీ ఉండేవాళ్ళం. ఫస్ట్ ఫ్లోర్లో మా తాతగారు, మా నాన్నమ్మ గారు ఉండేవారు, మా అన్నయ్య ఉండేవాడు, మా తను ఉండేవాడు. We both grew up together. నాకు సొంతనే లాగేవాడు.
Okay.
So we both grew up together. So వాళ్ళు ముగ్గురు ఉండేవారు. సో మా కుకింగ్ అంతా పైనే. మా డాడీ ఆఫీస్కి వెళ్ళిపోయారు, మా మదర్ కుక్ చేయడం పైకి వెళ్ళిపోయారు. ఇప్పుడు నాకు ఏంటంటే నేను ఒక చిన్నది రాసుకున్నా. నువ్వు అప్పుడు ఇంట్లో ఒక డిజిటల్ కెమెరా ఉండేది చిన్నది. సో ఆ డిజిటల్ కెమెరా తీసుకొని నేనే యాక్టర్, నేనే రైటర్, నేనే కెమెరామెన్, నేనే ఎడిటర్, అన్నీ నేనే.
24 క్రాఫ్ట్లు.
అంటే ఒక స్టూల్ పెట్టి, స్టూల్ మీద పుస్తకం పెట్టి, కెమెరా యాంగిల్ పెట్టుకొని నేను యాక్ట్ చేశాను.
ఓ.
So I made a whole short film, I edited it. వెనకాల మ్యూజిక్, ఇంటు the wild సినిమాలో మ్యూజిక్ ఉంటుంది, ఆ మ్యూజిక్ పెట్టి మొత్తం ఎడిట్ చేసి మా డాడీకి చూపించాను. He was very impressed, extremely impressed అనమాట. అంటే 13-14 ఇయర్స్ పిల్లలు ఇంత చేసాడంటే he was extremely impressed. వదిలేక ఆగరా అని చెప్పి he took me and he bought me అప్పట్లోనే DVD Handycam కొన్నా.
DVD handicap.
DVD Handycam కొని దీంతో చేశారు.
అబ్బబ్బా.
ఓకే. అప్పుడు మా అన్నయ్య, he is very interested in cinema, but also is very studious.
Okay, చదువుకునేవాడు.
అయ్యో, MBA 490 rank అంత వచ్చింది, ఈవీలో free seat.
Oh.
So he's very studious, but cinema అంటే చాలా ఇష్టం, చాలా నాలెడ్జ్ ఉంది. So he's very studious. So తను ఏంటంటే, తను సరే హెల్ప్ చేయరా చేద్దాం అంటే, అప్పుడు షార్ట్ ఫిల్మ్ చేసాను. నేనే డైరెక్టర్, వాడు మా అన్నయ్య, మా డాడీని యాక్టర్స్గా పెట్టు షార్ట్ ఫిల్మ్.
డాడీని కూడా.
That was when I actually understood how difficult it is.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.